ఒక్కో చోట ఒక్కో ఆచారాలు ఉంటాయి, కొన్ని కొన్ని అలవాట్లు ఉంటాయి. అందరికీ అన్ని అలవాట్లు నచ్చాలని లేదు. అలాగే కొంతమంది వాళ్ళకి నచ్చినట్టు ఉంటారు, ఇంకొంతమంది జనాభాకు నచ్చినట్టు ఉంటారు. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు జనాభాకు నచ్చకపోయినా బాధ లేదు, కానీ వాళ్ళకి వాళ్ళకి నచ్చితే చాలు. అవే మా ఈ పేట యొక్క గొప్ప ఆచారాలు. విని నవ్వుకోండి. నేను వర్క్కి వెళ్తూ ఎందుకో మా పేట గురించి ఆలోచన వచ్చి అక్కడ ఉండే కొంతమంది సంప్రదాయాలు ఎలా ఉంటాయో మీకు షేర్ చేద్దామని ఈ వీడియో చిన్న వీడియో చేస్తున్నాను. విని ఎంజాయ్ చేయండి. ఆంధ్రాలో ఆడపిల్లలు ఒకలాగుంటే మా ఇంట్లో ఆడపిల్లలు ఇంకోలాగుంటారు. అందరూ ఆడపిల్లలు ఉదయాన్నే లేచి పేడకల్లాపు చల్లుకొని ఇల్లు చక్కబెట్టుకుంటారు. కానీ మా ఇంట్లో ఆడపిల్లలు పేడ మొహాలు వేసుకొని కల్లాపు చల్లకపోగా కళ్ళలో పుసి తీసుకుంటూ ఉంటారు. మార్నింగ్ 8 అయినా నైటీ కూడా ఇప్పరు. సరే లేచి ఏమైనా చేస్తారా అంటే ఏమీ చేయరు. ఇంట్లో మగవాళ్ళు మా మొఖాన కాఫీ ఇస్తారా టీ ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. సరే అంట్లు కడగటం బట్ట ఉతకటం అంటారా? వారానికి 2 సార్లు బట్టలు ఉతుకుతారు. అది కూడా ఇంట్రెస్ట్ ఉండాలి ఉతకడానికి. ఇక అంట్లు కడగటం అంటే ఇంకా అప్పటికప్పుడు కడుక్కొని తినేయటమే అన్నం. అబ్బా ఎంత గొప్ప లక్షణాలు ఉన్నాయో, అవి చెప్పుకోలేనంత మంచి లక్షణాలు. అంటే మీకు చెప్పడం మర్చిపోయా, మా ఏరియా పేరేంటో తెలుసా? కొత్తగా ఒక పేరు పెట్టారు, అదే నైటీ పేట. ఉదయం లేదు, మధ్యాహ్నం లేదు, సాయంత్రం లేదు. ఎక్కడికన్నా బయటికి వెళ్ళి అంటే ఇంటి దగ్గరలో ఒక కొట్టుకి వెళ్ళాలన్నా ఆ దరిద్రపు నైటీ మీదే పోతారు. అసలు ఆ నైటీలు కనిపెట్టడం అనాలా దరిద్రుడు ఏం కానీ ఎందుకు కనిపెట్టాడో కానీ ఆ మొహాలు చూడలేక, ఆ నైటీల మీద వాళ్ళని చూడలేక మా తల బాదుకుంటూ ఉంటాం రోడ్డు మీద. కొత్తగా ఎవరన్నా మా పేటకు వచ్చారంటే అక్కడ తల్లి ఎవరో పిల్లెవరో ఎవరు ఏంటో కూడా అర్థం కాదు. అందరూ ఒకటే డ్రెస్సులో ఉంటారు. అదే నైటీ డ్రెస్. ఆ పంజాబీ డ్రెస్సుల్లో ఆ చీరల్లో ఇంకా మేము చూడాలి ఆ కళ్ళతో అనుకుంటే ఏదైనా ఫంక్షన్ రావాలి. ఆ ఫంక్షన్లోనే చూస్తాం ఆ డ్రెస్సుల్లో, ఆ లంగా ఓణీల్లో, ఆ శారీస్లో. అప్పుడు కానీ మా కళ్ళల్లో ఆనందం కనబడిద్ది. అప్పటిదాకా ఆ దరిద్రపు నైటీ మీదే తిరుగుతూ ఉంటారు మా కళ్ళ ముందు. అది కూడా ఎలా ఉంటారో తెలుసా వీళ్ళు? నిర్మల హృదయంలో ఉంటారు చూసారా. ముసలి వాళ్ళకి, మంచంలో ఉన్న వాళ్ళకి అంగీ తగిలిచ్చి పండేస్తారు. అట్లా ఉంటారు వీళ్ళు చూస్తానికి. ఇంకో దరిద్రం ఏంటంటే మా నైటీ పేటలో అందరు పనుకున్నాక నిద్ర లెగుస్తారు ఆడోళ్ళు నైట్ నీళ్ళు పడటానికి. ఇంకప్పుడు చూడాలా ఒక్కొక్కరు అవతారాలు.
మగవాళ్ళు లుంగీ కట్టినట్టే కడతారు ఆ నైటీ కూడా. ఆ దరిద్రాన్ని చూడలేక మా ముసుగు తనుకు పొనుకుందామనిపించిద్ది. అదేం దరిద్రం అట్టకట్టుకుని తిరుగుతారు. మా నైటీ పేటలో చలికాలం వస్తే చాలు, ఒక టీ స్టాల్ పెట్టుకున్నామంటే మా నైటీ పేటలో వాడు ఖచ్చితంగా లక్షాధికారి అవుతాడు. వీళ్ళు లెగిసి పాల ప్యాకెట్ తెచ్చుకొని టీ పెట్టుకున్న దాఖలాలు ఉండవు. ఆ చలికాలం ఒక చిన్న డబ్బా పట్టుకొని ఆ కొంచెం దూరం నడుచుకుంటూ పోయి ఆ నైటీ మీద పోతారు. దరిద్రం కూడా అదే అని అట్లాగే పోయి ఆ డబ్బాలో టీ పెట్టుకొని 2-3 కప్పులు తెచ్చుకుంటారు. ఆ టీ పోసుకొని ఇక చలి తగ్గేదాకా తాగుతూ ఉంటారు. ఈ దరిద్రాన్ని చూడలేక మేము అల్లాడుతూ ఉంటాం. ఇంకో గొప్ప సాంప్రదాయం ఉందండోయ్ మా నైటీ పేటకి. మా ఈ ఇంట్లో ఇక్కడున్న ఆడపిల్లలు ఎవ్వరు అత్తారింటికి పోరు. అక్కడి నుంచి వచ్చే మొగుల్ని ఇక్కడే పెట్టుకుంటారు. వాళ్ళు ఇక్కడే పని చేసుకుని ఇక్కడే బతికేస్తారు. అదండి మా నైటీ పేట అంటే. గుంటూరు మొత్తం మీద ట్యాక్స్ పేయర్లు ఎవరు తెలుసా? మా పేటోళ్ళే. వాళ్ళ కోసమే మా ఏరియాలో డొంక రోడ్ నుంచి చివరి దాకా 3 బ్రాంచీలు పెట్టారు. ఆ బ్రాంచీలు ప్రతి బ్రాంచ్లో ఫుల్ అయిపోతారు. ఉదయాన్నే 7:30 నుంచి స్టార్ట్ చేస్తారు కట్టడం. ఆ బ్రాంచీలు ఏమంటున్నారు కదా, అవేనండి వైన్ షాపులు. అసలు అక్కడ నుంచోడానికి కూడా ప్లేస్ ఉండదు, అంత బిజీగా ఉండిద్ది ఆ బ్రాంచీల్లో. ఎంతైనా మా పేట గురించి చెప్తుంటే అదొక గర్వంగా ఫీల్ అవుతాను నేను. ఎందుకంటే ట్యాక్స్ పేయర్లు ఇక్కడే ఉన్నారు, ఎవరు నచ్చింటే వాళ్ళు బతికోళ్ళు ఇక్కడే ఉన్నారు. మా పేట గురించి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.